నమస్తే, Palakoderu news స్వాగతం. నేను మీ సురేష్. పాలకోడేరు గ్రామంలో భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని జరిగే 3 రోజుల ఉత్సవం ఆధ్యాత్మిక వైభవం గోస్తనీ నది తీర్థోత్సవ సంబరం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో గోస్తనీ నది 90వ వార్షిక తీర్థోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సోమవారం సాయంత్రం ప్రారంభమైన ఈ ఉత్సవాలు బుధవారం రాత్రి వరకు ఎంతో వైభవాపేతంగా ఆధ్యాత్మిక శోభతో జరుగుతూ సంస్కృతి సాంప్రదాయ కార్యక్రమాలు, భక్తి కోలాటాలు, భజన కార్యక్రమాలతో కొనసాగుతున్నాయి. ఈరోజు రెండవ రోజు మంగళవారం భీష్మ ఏకాదశి సందర్భంగా ఉదయం 6 గంటల నుండి శ్రీ పద్మావతి అలివేలిమంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాలు కనుల పండుగగా జరిగాయి. శ్రీ గాదిరాజు కృష్ణంరాజు బాబు దంపతులు, అయ్యగారి విశ్వనాథం గారు, మాగొల్లు కర్ణంగారి మనవడు శ్రీహర్ష దంపతులచే కళ్యాణ మహోత్సవం బ్రహ్మశ్రీ దుర్గాప్రసాద్ ఆచారి గారిచే జరిపించబడింది. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉండి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గోకరాజు రామరాజు వారికి ఘన స్వాగతం పలికిన ఉత్సవ కమిటీ నిర్వాహకులు గాదిరాజు కృష్ణంరాజు బాబు స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ ప్రధానార్చకులు వాడపల్లి శేషాచార్యులు, వాడపల్లి ప్రసాదాచారి. గోకరాజు రామరాజు చేతుల మీదుగా గాదిరాజు మార్రాజు కళావేదిక జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులెల్లరకు అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహర నగధర మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్తశైలేశ్వర. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా. ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకర శ్రీధర కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
రోజుకు 2-3 సార్లు కింది నుంచి పైకి పాలు తీసుకురాలేక నానా అవస్థలు పడుతున్నాను.
నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా. నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా. మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహరా నగధరా కోటి కోటి దండాలయ్యా.
కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.
బాలాజీ! బాలాజీ!
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
ఏడుకొండల వెంకటేశ, ఎడనున్నవో శ్రీనివాస. ఏడుకొండల వెంకటేశ, ఎడనున్నవో శ్రీనివాస. నీ కొండకు వచ్చేము, కోటి దండాలు పెట్టేము. నీ కొండకు వచ్చేము, కోటి దండాలు పెట్టేము. మా అండా దండాగుండే స్వామివి నీవంట. ఏడుకొండల వెంకటేశ, ఎడనున్నవో శ్రీనివాస. ఏడుకొండల వెంకటేశ, ఎడనున్నవో శ్రీనివాస.
ముడుపే కట్టంగా మొక్కే తీరంగా ఆపదలుంటే కాపాడేవయ్యా. ముడుపే కట్టంగా మొక్కే తీరంగా ఆపదలుంటే కాపాడేవయ్యా. వడ్డీ కాసుల వెంకన్న మా బాసట నీవన్నా, వడ్డీ కాసుల వెంకన్న మా బాసట నీవన్నా, వారేడు తోడు నీడా స్వామివి నీవంట. ఏడుకొండలా వెంకటేశ యాడనున్నవో శ్రీనివాస, ఏడుకొండలా వెంకటేశ యాడనున్నవో శ్రీనివాస. పాండురంగ విఠల మా పండరినాథ విఠల, పాండురంగ విఠల మా పండరినాథ విఠల. నీకే మొక్కేము నీలాలిచ్చేము గోవిందాయని నిన్నే పిలిచేము.
కూడా స్వామివారిని దర్శించుకుని ఈ కార్యక్రమాలు
నీకే మొక్కేము నీలాలిచ్చేము గోవిందాయని నిన్నే పిలిచేము. మా ఏలిక నీవయ్యా మమ్ము చల్లగా చూడయ్యా, మా ఏలిక నీవయ్యా మమ్ము చల్లగా చూడయ్యా, మా దిక్కు మొక్కై కాచే స్వామివి నీవంట. ఏడుకొండలా వెంకటేశ యాడనున్నవో శ్రీనివాస, ఏడుకొండలా వెంకటేశ యాడనున్నవో శ్రీనివాస.
శ్రీ గాదిరాజు మహారాజు గారి కళా వేదికను శ్రీయుతులు గౌరవనీయులు ఇన్ఛార్జి గారైనటువంటి గోకరాజు రామరాజు గారి సువర్ణహస్తాలతో మీ అందరి ఆధ్వర్యంలో శ్రీ గాదిరాజు మహారాజు గారి కళా వేదికని ఆనంద డోలికల్లో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు కనుక అందరూ కూడా దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం.
ఇన్ఛార్జ్
అన్నదాత సుఖీ భవ.
ఇన్ఛార్జ్ ఉంది. అమ్మా, విడవిడగా ఉండాలి, మీరు చాలా దూరంగా ఉండాలి. కరోనా ఒకటి ఉంది, అది గుర్తుంచుకోండి. ఎవరు కూడా దూరాన్ని పాటించండి. స్టాల్స్ చాలా ఉన్నవి ఇక్కడ, ఒకే స్టాల్ కాదు, చాలా స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా అక్కడక్కడక్కడ నిలబడితే ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, అక్కడ రెండు స్టాల్స్ ఏర్పాటు చేశారు, అక్కడికి వెళ్ళిపోండి
అన్నదానం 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 అన్నదానం.
కొంతమంది అక్కడికి వెళ్ళండి అమ్మా.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
భక్తులు మంచివారు, ఒక్కసారి చెప్పింది కూడా 2 సార్లు చెప్పింది కూడా కనుక వినండి, దయచేసి వినాలి మేము చెప్పేటటువంటి మాటలు. దూరాన్ని పాటించండి, బాగా దగ్గర దగ్గరగా వద్దు.
గారు లక్ష్మీరాజు గారు, లక్ష్మీపతిరాజు గారు 1116 రూపాయలు. గొట్టుపక్కల అప్పలరాజు గారు 1000 రూపాయలు. నాగేశ్వరరావు గారు 100 రూపాయలు. మల్లూరు శ్రీ పద్మ గారు 101 రూపాయి.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అట్లాగే అన్నప్రసాదాన్ని ఎవరైనా సహకరించినటువంటి భక్తులు ఎవరైనా మా
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
మీ మీ పేర్లు కూడా మైక్లో ప్రకటించడం జరుగుతుంది కార్యనిర్వాహకులు.
అన్నాత్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
భక్త మహాశయులారా,
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పర్వదినం
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
భీష్మ ఏకాదశి పర్వదినం.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి పర్వదినం, చాలా ఉత్కృష్టమైనటువంటిది.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అటువంటి పర్వదినమును అన్నట్లుగానే.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరమశివుని మేడలోన నాగరాజ నీకు పన్నీటి అభిషేకం నాగరాజ. పరమశివుని మేడలోన నాగరాజ నీకు పన్నీటి అభిషేకం నాగరాజ. ఈశ్వరుని మేడలోన నాగరాజ నీకు చల్లని పాలు తెచ్చామయ్యా నాగరాజ. ఓ నాగయ్యా నాగప్ప నాగరాజ, మా ఆశలన్నీ తీర్చావయ్యా నాగరాజ.